ఒక్క సెకండ్ చేస్తా.
ఓకే. నిన్న మహేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా అతడు రీ రిలీజ్ చేయటం జరిగింది. దానిలో భాగంగా గోపి థియేటర్లో చిత్ర ప్రదర్శన జరగటం జరిగింది. ఎవరైనా వారి హీరో పుట్టినరోజు అప్పుడు కేక్ కట్ చేసుకొని ఆనందాన్ని సినిమా చూసి ఇంటికి వెళ్లకుండా కొంతమంది మహేష్ బాబు అభిమానులు అనే ముసుగులో వైసీపీ కార్యకర్తలు, జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయిన కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని అనుచితంగా దూషించడం జరిగింది. అది చూసిన తర్వాత చాలా బాధ వేసింది. అలానే మా జన లక్షలాది మంది జన సైనికులు, కార్యకర్తలు, వీర మహిళలు అందరి మనోభావాలు దెబ్బతిన్నాయి. అందులో భాగంగా మాకు నాయ మా నాయకుడు మాకు నేర్పించింది ఒకటే, ఏదైనా చట్టపర చట్టపరంగా చర్యలు తీ చట్టపరంగా మనం ముందుకు పోవాలని. మాకు కూడా మేమేమి లాస్ట్ గవర్ ఇదివరకు గవర్నమెంట్ లాగా భౌతిక దాడులు దిగే సంస్కృతి మాది కాదు. ఏదైనా చట్ట ప్రకారం పోతాం. అందులో భాగంగా మాకు చట్టం మీద ఉన్న గౌరవంతో ఈరోజు స్థానిక టూ టౌన్ పోలీస్ స్టేషన్ నందు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వారి మేము మా డిమాండ్ ఒకటే, వారి మీద ఇంకొకసారి ఇలాంటివి జరగకుండా మా మనోభావాలు కానీ మా అభిమానుల పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అభిమానుల మనోభావాలు దెబ్బతినకుండా వారి మీద చర్యలు తీసుకొని ఇంకొకసారి ఇంకొకరు చేయడానికే భయపడేలా శిక్షించాలని కోరుకుంటున్నాం.